Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము తొమ్మిదో అధ్యాయం మొదటి నుండి ఆరు వచనములు. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమును వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నువ్వు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, తొమ్మిది మరియు పది కీర్తనలను ఒకే కీర్తనగా యూదులు భావించారని అంటారు. తొమ్మిదో కీర్తన బయటి శత్రుపై విజయాన్ని ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తున్నాడు. పదో కీర్తన ఇజ్రాయెల్లోని దుర్మార్గులు నిస్సహాయులను అణగారిన ప్రజలుగా మారుస్తున్నారని చెబుతూ ఉంది. అనగా లోపలి శత్రువుల గురించి చెబుతూ ఉంది. తొమ్మిదో కీర్తన మొదటి నుండి ఆరు వచనాలు గమనిస్తే ఇది విజయానంద కీర్తన. దావీదుకు లభించిన అనేక సైనిక విజయాల్లో ఒకదాని తర్వాత బహుశా అతడు దీన్ని రాశాడని భావిస్తారు. ఆ విజయం దేవుడిచ్చినదేనని, తన చాతుర్యం లేక పరాక్రమం వల్ల లభించినది కాదని దావీదుకు తెలుసు. అందువల్ల మహిమ ఘనత అంతా దేవునికి ఆపాదిస్తున్నాడు. మొదటి రెండు వచనాల్లో నాలుగు మాటలు ప్రాముఖ్యమైనవి. అవి స్తుతిస్తాను, గొప్ప చేస్తాను, సంతోషిస్తాను, కీర్తిస్తాను అని దావీదు రాశాడు. ప్రతి విశ్వాసి చేయవలసింది కూడా అదే. ఎక్కడో గొర్రెలు కాచుకునే దావీదును దేవుడు గొప్ప చేసి రాజును చేశాడు. భయంకరమైన ఘోర పాపంలో కొట్టుమిట్టాడుతున్న నిన్ను నన్ను దేవుడు అనేక మంది నుండి ప్రత్యేకపరుచుకుని రక్షణ అనుగ్రహించి తన పరలోకపు రాజ్యవాసులుగా చేసి రాజక యాజక సమూహాలుగా మనల్ని పిలుస్తున్నాడు. అందుకే మనం కూడా ఆయన స్తుతించాలి. ఆయన గొప్పతనాన్ని ఇతరులతో పంచుకోవాలి. ఆయన యందు ఎల్లప్పుడూ సంతోషించాలి. ఆయన నామాన్ని కీర్తించాలి. నాలుగవ వచనంలో తన శత్రువులు వెనుకకు మళ్ళుదురు అంటున్నాడు. కారణం మూడవ వచనంలో దేవుడు తన పక్షాన ఉన్నాడు కాబట్టి అని అంటున్నాడు. కీర్తనల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో దేవుడు నీతిమంతుల సంతానం పక్షాన ఉన్నాడు అని వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన మనందరము నీతిమంతులమే. దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మన శత్రువైన సాతాను పన్నాగాలు ఏవి ఫలించవు. వాడు పారిపోతాడు. గొల్యాతును దావీదు వడిసెల రాయితో కొట్టగా వాడు బొర్లా పడితే వాని కత్తితో వాని తల నరికివేశాడు. అది చూసిన ఫిలిస్తీన్లు పారిపోయారు. అలాగే ఫరో సైన్యం ఇశ్రాయేలును పట్టుకోవాలని వారి వెనకాల వారి సైన్యంతో వచ్చారు. ఇశ్రాయేలులు ఎర్ర సముద్రంలో ఆరిన నేల మీద నడిచి సముద్రం దాటి వెళ్లారు. ఫరో సైన్యం కూడా సముద్రంలో వారిని తరుముతూ రావాలని చూసి సముద్రం నశించిపోయారు.
దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు మరియు దావీదు పక్షాన ఉన్నాడు, వారికి విజయం దక్కింది. దేవుడే మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవరు? ఎవరు మన ఎదుట నిలబడగలరు? ఈ కీర్తనలో దావీదు తన విజయం తన బలం కాదని, దేవుడు నా పక్షాన ఉండి విజయాన్ని అనుగ్రహించాడని చెప్పినట్లుగానే మన జీవితంలో కూడా మన జీవితంలో పొందుకున్న ప్రతి విజయము, ప్రతి మేలును బట్టి ఆయనకే స్తుతి మహిమ ఘనతలు చెల్లించుదాం. మనం దేవుని స్తుతించే వారంగా, గొప్ప చేసే వారంగా, ఆయన యందు సంతోషించే వారంగా, ఆయన కీర్తించే వారంగా ఉందాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజమేనైనా తండ్రి, మా జీవితంలో మేము పొందుకున్న ప్రతి విజయము నీ కృప వలన పొందుకునేదే తప్ప మా శక్తి కాదు, మా బలం కాదు నాయనా. తండ్రినైనా జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. అయా పిలుచుకొని రక్షించి అయా తండ్రి పరలోక రాజ్య వారసులుగా మమ్మల్ని చేశారు. ఇందుబట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి? అవునైనా మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే వారంగా, నిన్ను తండ్రినైనా గొప్ప చేసేవారంగా, నీ యందు సంతోషించే వారంగా, నిన్ను కీర్తించే వారంగా ఎల్లప్పుడూ ఉండటానికి నీ కృప మాకు దయచేయని, ఆత్మ సహాయం మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి నైనా వారి జీవితాల్లో వారు ఓడిపోయిన స్థితిలో ఉంటే తండ్రి, ఈ వాక్యం వింటున్న వారు అయా తండ్రి బలం పొందుకొని తండ్రి నువ్వు వారి పక్షాన ఉన్నావని గ్రహించి జ్ఞానముతో ప్రభా తండ్రి ముందు కొనసాగని కృప దయచేయండి. అయా తండ్రి విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టువాడా సహాయం చేయండి. అయా తండ్రి గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, దయ్యముల చేత దురాత్మల చేత పీడిపడుతున్న బిడ్డలు, ఆర్థికంగా చితికిపోయి మానసికంగా కృంగిపోయిన బిడ్డలు, అయా తండ్రి ఒకటేమిటినైనా నానావిధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి సహాయం చేయండి నైనా. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త, నిత్యుడుగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడుగు దేవా సహాయం చేయండి నైనా. అంతేకాకుండా ప్రభా తండ్రినైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నా సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురమ్మని అడుగుచుంటున్నాం తండ్రి, సహాయం చేయండి. రాబోతున్న ఎలక్షన్స్లోనైనా ఎవరు మాకు నాయకులుగా ఉండాలో మీరే నిర్ణయించి నిలబెట్టమని అడుగుచున్నాం. దుష్టుని యొక్క పన్నాగాలు ఏవి పని చేయకున్నట్టు కృప చూపించి అయ్యా మా దేశంలో న్యాయము సరిగ్గా జరుగుట కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల మీరిచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.